ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నెల రోజులుగా వస్తుంది. ఈ నెల రోజుల కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేసిన మంచి మొట్టమొదటిది, చంద్రబాబు నాయుడు గారు తాను ప్రమాణ స్వీకారం చేసిన రోజే మెగా డిఎస్సి మీద మొట్టమొదటి సంతకం పెట్టి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం, నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒక యాక్ట్ని తీసుకొచ్చి పేదవాడి భూముల్ని దోచుకోవాలని చూశాడు. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసి రెండవ సంతకం పెట్టిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు, ఇదే నెల రోజుల పరిపాలనలో. అదేవిధంగా ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చాడో అవ్వాతాతలకి మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేస్తాను ఏదైతే హామీ ఇచ్చాడో, ఏదైతే మాట ఇచ్చాడో ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు. మూడు వేల రూపాయలు నాలుగు వేలు చేయటమే కాదు, నేరుగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో లబ్ధిదారులు ఇంటికి వెళ్ళి వాళ్ళ కష్టాన్ని తెలుసుకొని ఆ కుటుంబ సభ్యులకి పెన్షన్ ఆయన చేతుల మీదుగా ఇవ్వటం కూడా జరిగింది. That is Nara Chandrababu Naidu. ఈరోజు ప్రజలకు ఇచ్చిన హామీలతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి జరగాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడిదారులు తీసుకురావాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టాలని ఒక సంకల్పంతో B P C L oil and refinery B P C L అధినేతలతోటి కూర్చొని చర్చించి మీ పరిశ్రమను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టండి, మీకు కావాల్సినంత భూమిని ఇస్తా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీకు కావాల్సినంత సౌకర్యాలు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీకు పనిచేయడానికి మెన్ పవర్ కూడా ఉంది, ఆ మెన్ పవర్ని కూడా మేమే క్రియేట్ చేస్తామని వాళ్ళని ఒప్పించి దాదాపుగా అరవై వేల కోట్ల రూపాయల పెట్టుబడిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు గారు సిద్ధమయ్యారు. వాళ్ళు కూడా సంతకాలు పెట్టారు, వాళ్ళు కూడా సిద్ధపడ్డారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరొక అద్భుతాన్ని ఆంధ్ర చంద్రబాబు నాయుడు గారు తీసుకురావడం జరిగింది. విన్ఫాస్ట్, వియత్నాంలో ఉన్న విన్ఫాస్ట్ కార్ల కంపెనీ, కార్ల ఫ్యాక్టరీని కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకురావడం కోసం ఆ కంపెనీ ప్రతినిధులతోటి, ఆ ఫ్యాక్టరీ ప్రతినిధులతోటి మాట్లాడి ఒప్పించి ఆ అద్భుతమైన ప్రాజెక్ట్ను కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు గారు కృషి చేశారు. ఎవడైతే చంద్రబాబు నాయుడు గారి గురించి ఈ నెల రోజుల పాలనలో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న పరిపాలన గురించి కళ్ళున్న గుడ్డి వాళ్ళ మాదిరి అసలు చంద్రబాబు నాయుడు గారు ఏమి చేశాడు అని మాట్లాడిన పనికి మాలిన వాళ్ళందరికీ కూడా ఇవి కళ్ళకు కనపడాల. అదేవిధంగా ఇచ్చిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు భవన నిర్మాణ కార్మికులకి ఎవరైతే సొంత ఇంటి కలను నిజం చేసుకోవాలనుకున్నారో, ఎవరైతే ఇసుక దొరక్క జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఇబ్బందులు పడ్డారో ఈ రోజు అటువంటి ప్రతి ఒక్క భవన నిర్మాణ కార్మికుడికి, ప్రతి ఒక్క పేదవాడికి కూడా ఉచితంగా ఇసుకనివ్వటం ఈరోజు చంద్రబాబు నాయుడు తీసుకున్న గొప్ప నిర్ణయం. ఇంకేం కావాలరా ఐదు రూపాయల పేటీఎం బ్యాచ్ మీ అందరికీ? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న మంచును చూసి తట్టుకోలేక విషపు ఏడుపు, విషపు కన్నీరు, విషపు మాటలు, మీలాంటి వీధి కుక్కలు ఎన్ని మాట్లాడుకున్నా, ఎంత గగ్గోలు పెట్టినా, ఎన్ని అరిచినా సరే చంద్రబాబు నాయుడు గారు నరిసిన గడ్డంలో చిన్న వెంట్రుక రాలిపడినట్లే తప్ప మీలాంటి వీధి కుక్కలను ఆయన పట్టించుకోడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు గురించి, భవిత గురించి ఆలోచిస్తాడు తప్ప మీలాంటి పనికి మల్లల గురించి ఆయన ఆలోచించే సమయం కూడా ఆ వృధా కూడా చేయడు ఆయన.